Hi friends, welcome to B B R cookings. ఈరోజు నేను మునగాకుతో పచ్చడి చేస్తున్నాను. ఈ మునగాకు మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుందండి. ఎన్నో రకాల వ్యాధులను కూడా నయం చేస్తుంది. దీనికి కావలసిన పదార్థాలు: బండలు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, దీంతోపాటు ఒక స్పూను ధనియాలు, మెంతులు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, కరివేపాకు కొద్దిగా, తెల్లగడ్డలు ఒక రెండు పాయలు వేసి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డను తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఇది దోరగా వేగిన తర్వాత టమోటాలను కూడా వేసి వేయించుకోవాలండి బాగా. దీనిలోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వేయాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనము లేత మునగాకును తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేగే వరకు, పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. టేస్టీగా ఉండే మునగాకు పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.